అలావుద్దీన్ ఖిల్జీ కరాలో గవర్నర్గా ఉన్నప్పటి ముచ్చట. పన్నెండు వందల తొంభై రెండులో అతగాడికి నేటి భోపాల్కు సమీపంలోని భిల్సాపట్నం మీద దాడి చేయాలని బుద్ధి పుట్టింది. సుల్తాన్ మామాశ్రీని అడిగితే సరే అన్నాడు. తురకల దండు అకస్మాత్తుగా విరుచుకుపడటంతో పురజనులు బెంబేలు పడ్డారు. ఊళ్ళోని పవిత్ర దేవతా విగ్రహాలను ఎక్కడ పాడు చేస్తారన్న భయంతో వాటిని పట్టుకుపోయి బెత్వా నదీ గర్భంలో దాచిపెట్టారు. అది కనిపెట్టిన అలావుద్దీన్ ఆ విగ్రహాలను నదిలోంచి బయటికి తీయించాడు. చుట్టుపక్కల ఉన్న దేవాలయాలను కూల్చటం, దేవతామూర్తులను ముక్కలు చేయటం యథావిధిగా ఆచరించాక ఒక భారీ దేవతా విగ్రహాన్ని బండి మీద వేసుకుని ఢిల్లీకి పట్టుకుపోయి మామకు కానుకగా సమర్పించాడు. అల్లుడి పరాక్రమానికి మురిసిపోయిన సుల్తాన్ ఆ పవిత్ర దేవతామూర్తిని మహమ్మదీయ విశ్వాసులు రోజు కాళ్లతో తొక్కేందుకు వీలుగా బాదౌన్ గేటు ముందు పరిపించాడు. హిస్టరీ ఆఫ్ the Khiljis గ్రంథం నలభై ఐదవ పేజీలో కెఎస్ లాల్ వెల్లడించిన విషయం ఇది. అలావుద్దీన్లోని హిందూ మత ద్వేషానికి ఇది చిన్న ఉదాహరణ. నాలుగేళ్ల తర్వాత నమ్మిన మామ తల నరికి సుల్తాన్ అయిన తర్వాత అతడిలో హిందూ కాఫిర్ల మీద కసి, ద్వేషం ఇంకా ప్రకోపించాయి. ఎంతలా అంటే హిందువుల ఆస్తి సంపద అంతా హరించి వారిని ఎప్పటికీ తిరగబడలేనంతగా రుబ్బి రుబ్బి పిండి చేయాలి, దానికి కొన్ని నియమాలు నిబంధనలు తయారు చేయండి అని సుల్తాన్ అలావుద్దీన్ తెలివిగల వాళ్లను పురమాయించాడు. జమీందారు నుంచి బడుగు రైతు వరకు హిందువు అనేవాడిని ఎంతలా దిగజార్చాలంటే ఎక్కి తిరగటానికి గుర్రం, పట్టటానికి ఆయుధం, కట్టటానికి నాణ్యమైన వస్త్రం అతడికి ఉండకూడదు. ఏ రకమైన భోగం అతడు అనుభవించనే కూడదు అని సుల్తాన్ ఆనతిచ్చాడు. అదే ప్రకారం కొత్త నిబంధనలను విధించారు. జమీందారుకు, పరగణా చౌదరికి, గ్రామాధికారికి పన్ను వసూళ్లలో ఏమీ మిగలకుండా చేసి భూమి మీద, పశువుల మీద, మేత భూముల మీద పన్నులను విపరీతంగా పెంచేశారు. గోళ్లు ఊడగొట్టి వాటిని వసూలు చేయటం వల్ల జమీందారులు, చౌదరులు, గ్రామాధికారులకు గుర్రానికి తాంబూలానికి కూడా శక్తి లేకపోయింది. వారిని ఎంతలా కుళ్ళబుడిచారంటే ఒక్క రెవెన్యూ అధికారి ఇరవై మంది జమీందారులను, చౌదరులను మెడలకు తాళ్లుగట్టి తన్ని పన్నులు వసూలు చేసేవాడు. ఏ హిందువు తలెత్తి తిరగలేకపోయేవాడు.
ఘరానా గ్రామాధికారుల భార్యలు ముసల్మాన్ల ఇళ్లలో పని చేసుకుని బతికేవారు. పన్ను చెల్లించని వారిని కొట్టి తన్ని గొలుసులతో కట్టేసి ఖైదులో వేసి ఎంతలా పీడించేవారంటే జనాలు పన్ను అధికారి అంటే మహమ్మారి కంటే హీనం అనుకునేవారు. సర్కారు గుమాస్తా పని చేయటం పాపం, దానికంటే చావటం నయం అనుకునేవారు. గుమస్తాకు ఏ తండ్రి పిల్లనిచ్చేవాడు కాదు. అలావుద్దీన్ ఖల్జీ ఆశ్రితుడైన సమకాలిక చరిత్రకారుడు జియావుద్దీన్ బరణి తన తారీఖ్ ఈ ఫిరోజ్ షాహీ గ్రంథంలో రికార్డు చేసిన విషయం ఇది. Elliott and Dowson, volume three, pages hundred and eighty two hundred and eighty three. దేశంలో ప్రపంచంలో ఖల్జీ సుల్తాన్లకు సంబంధించి ఏ చరిత్రకారుడైనా విధిగా ఉటంకించేది ఇదిగో ఈ భరణి గ్రంథాన్నే. మా రాజు హిందువుల నడుములు విరగకొట్టి పిండి చేయటానికే ఆ భూమి రెగ్యులేషన్లు తెచ్చిపెట్టాడు అని రాజు పక్షపాతి అయిన పారసీక చరిత్రకారుడే స్వయంగా చూసి చెప్పినప్పుడు ఆ వాస్తవాన్ని ఒప్పుకోవటానికి ఎవరికీ అభ్యంతరం ఉండనక్కర్లేదు. కానీ మన జాతీయ చరిత్రకారులు చాలామందికి అలావుద్దీన్ చేసిన దానిలో పరిపాలనా సంస్కరణే తప్ప హిందూ మత ద్వేషం కానరాదు. భూమిని కొలిచి పన్ను నిర్ణయించే విధానం ప్రవేశపెట్టి రైతుకు ప్రభుత్వానికి నడుమ తెగబలిసిన ఫ్యూడల్ వ్యవస్థను తీసేసి అతడు మంచి పని చేశాడని వారు మెచ్చుకుంటారు. హిందువులను నలగగొట్టటానికే అతడు ఆ చర్యలకు దిగాడనటం నిరాధారం. ఆ కాలాన వ్యవసాయం ప్రధానంగా హిందువుల చేతిలో ఉన్నది కాబట్టి వారు ఎక్కువ బాధలు పడ్డారంతే అని ఇంతకుముందు మనం చెప్పుకున్న కెఎస్ లాల్ అంతటి జాతీయవాద చరిత్రకారుడు కూడా అలావుద్దీన్ను సమర్థించి భరణిని ఖండించాడు. సుల్తానేట్ అధికారం ఉత్తరాదిన అది కొద్ది ప్రాంతాలకు మాత్రమే పరిమితమై మొత్తం దక్షిణ భారతం, తూర్పు పశ్చిమ భారతాలలో విశాల ప్రాంతాలు చిన్న చిన్న స్వతంత్ర రాజ్యాలుగా విడిపోయి నిరంతర ఘర్షణలతో అల్లకల్లోలంగా ఉన్న స్థితిలో పరాక్రమంతో చక్కని రాజనీతితో తెలివిగా వ్యవహరించి దేశం మొత్తాన్ని ఏకీకృతం చేసిన మొదటి సుల్తాన్ అని అలావుద్దీన్కు మన వాళ్ళు అవసరమైన దానికంటే ఎక్కువ ఘనత ఆపాదిస్తుంటారు. తాను గెలిచిన దేవగిరి, వరంగల్, పాండ్య వంటి రాజులను అతడు కప్పం కట్టమన్నాడే తప్ప వారి రాజ్యాలను గుంజుకోలేదు. కప్పం ఎగవేసినా కోపం తెచ్చుకోక మళ్ళీ మళ్ళీ ఔదార్యం చూపాడు. నిజమే, కానీ అది అతడి మంచితనం కాదు. ఆ పరిస్థితుల్లో అంతకంటే అతడికి ఇంకో దారి లేదు. ఢిల్లీ సింహాసనమే ఎడతెగని దర్బారు కుట్రలతో, కుటుంబ గొడవలతో ఊగిసలాడుతూ వాయవ్యం నుంచి మొఘలులు ఏటా దండయాత్రలు చేస్తూ ఒక్కోసారి ఢిల్లీ దాకా చొచ్చుకు వస్తున్న స్థితిలో ఢిల్లీలో కూర్చుని సుదూర రాజ్యాలను సొంతంగా పరిపాలించే శక్తి అతడికి లేదు.
అందుకే ఎక్కడికక్కడ సామంతులతో సర్దుబాట్లకు సిద్ధపడ్డాడు. తన చేతిలో ఓడి సంధి చేసుకున్న రాజులు తాను వెనుతిరగగానే కప్పం ఎగగొట్టి తల ఎగరేసినా మళ్ళీ మళ్ళీ సైన్యాన్ని పంపించి బకాయిల వసూళ్లతో అందిన కాడికి కొల్లగొట్టడంతో అలావుద్దీన్ తృప్తి పడింది గత్యంతరం లేకే. అతడి కొల్లగొట్టుడు కూడా మామూలుగా ఉండదు. ఇంచుమించుగా అలావుద్దీన్ సమకాలికుడైన సాహిత్య దర్పణ గ్రంథకర్త విశ్వనాథ కవిరాజు అన్నట్టు, అలావుద్దీన నృపతౌ నచ సంధిర్ నచ విగ్రహ సంధౌ సర్వస్వహరణం విగ్రహే ప్రాణనిగ్రహ అన్నాడు. అలావుద్దీన రాజు చేతిలో పడితే సంధికి యుద్ధానికి తేడా ఉండదు. సంధిలో సర్వస్వము హరిస్తాడు, యుద్ధంలో ప్రాణాన్ని కూడా తీస్తాడు, అంతే అంటాడు ఆ కవి. దేవగిరి రామచంద్ర యాదవుడు వంటి హిందూ రాజులతో అలావుద్దీన్ కడు సౌమ్యంగా వ్యవహరించింది తన సామ్రాజ్య విస్తరణ బృహత్ వ్యూహానికి వారిని పావులుగా వాడుకునే దురాలోచనతోటే. హిందూ రాజులతో అవసరార్థం కొంచెం మర్యాదగా వ్యవహరించినప్పటికీ హిందువుల మీద, హిందూ మతం మీద అతడు ఎప్పుడూ ద్వేషమే కక్కాడు. తప్పు చేసిన మహమ్మదీయులను వారు ఎంతటి వారైనా సరే అలావుద్దీన్ నిర్దాక్షిణ్యంగా దండించటం యథార్థమే. అలాగని అతడు హిందువులను ముస్లింలను ఒకలాగే చూసి తప్పు చేస్తే ఒకలాగే శిక్షించాడని మన సూడో సెక్యులర్ చరిత్రకారులు అనేది అబద్ధం. మత విద్వేషంతో హిందువులను కాల్చుకు తినటంలో, హిందువుల దేవాలయాలను కూల్చి దేవతామూర్తులను ముక్కలు చేసి మలినపరచటంలో అలావుద్దీన్ ఖల్జీ ఔరంగజేబుకు ఎంత మాత్రం తీసిపోడు. అతడి హయాంలో హిందువులపై జరిగిన రాక్షస హింసకు, ఘోరావమానాలకు సాక్ష్యాలు ముస్లిం చరిత్రకారుల రాతల్లోనే కావలసినన్ని దొరుకుతాయి. సుప్రసిద్ధ ముస్లిం చరిత్రకారుడి మాటల్లోనే చెప్పాలంటే, ఢిల్లీ సుల్తాన్ అలావుద్దీన్ గారు తన రాజ్యంలో స్థిరపడి శత్రువుల తలలు కాళ్ళు నరుకుడు పని కానిచ్చి ప్రజలకు విశ్రాంతిని దయతో అనుగ్రహించిన మీదట ఆయనలో అవిశ్వాసులను అణచి విగ్రహాలను బద్దలు కొట్టాలన్న మతావేశ అత్యుత్సాహం ఉప్పొంగింది. హిజరీ ఆరు వందల తొంభై ఎనిమిది అంటే సామాన్య శకం పన్నెండు వందల తొంభై ఎనిమిదిలో తన తమ్ముడు మాలిక్ మాజుద్దీనిని, మహాయోధుడైన తన సేనాని నుస్రత్ ఖాన్ను ఆయన కాంబాయత్ అంటే కాంబేకు పంపాడు. సేనలతో వారు గమ్యం చేరి కాంబాయత్ను చుట్టుముట్టేసరికి తెల్లవారు జాము అయింది. గాఢ నిద్రలో ఉన్న విగ్రహారాధకులు ఆకస్మిక దాడికి బిత్తరపోయారు. ఎక్కడికి పోవాలో తోచని కంగారులో తల్లులు చంకలోని బిడ్డలను జారవిడిచారు. మహమ్మదీయ సేనలు ఇస్లాం నిమిత్తం ఆ అశుద్ధపు భూమి అంతటా నిర్దాక్షిణ్యంగా ఎడ పెడ నరకటం మొదలెట్టాయి. రక్తం ఏరులై ప్రవహించింది. ఇళ్ల మీద పడి దోచుకున్న వెండి, బంగారం, వజ్రాలు, కెంపులు, పచ్చల రాసులను, పట్టు పీతాంబరాల గుట్టలను ఊహించటం కూడా ఎవరి తరం కాదు.
అందమైన ఇరవై వేల మంది యువతులను, వేల సంఖ్యలో బాలబాలికలను బందీలుగా పట్టుకున్నారు. ప్రజల బతుకులు బుగ్గి చేసి నగరాలను కొల్లగొట్టి ఆ రాజ్యాన్ని సర్వనాశనం చేశారు. వెళ్ళిన చోటల్లా గుడులు కూల్చారు. దేవతామూర్తులను ముక్కలు చేసి కాళ్లతో తొక్కారు. ధ్వంసం చేసిన వాటిలోకెల్లా పెద్ద దేవాలయం సోమనాథ్. అక్కడి మూల విగ్రహం ఏడు గజాల ఎత్తు. అద్భుతమైన పనితనంతో అందంగా చెక్కపడి అది అద్దంలా మెరుస్తున్నది. చూసేవారికి అది కదలనున్నదా మాట్లాడబోతున్నదా అన్నట్టు ఉండేది. దానిపైన అలంకరించిన రత్నాభరణాలు, కిరీటంలోని అనర్ఘ మణిమాణిక్యాలు, వజ్ర వైఢూర్యాలు విరజిమ్మే కాంతుల ధగధగకు కళ్ళు బయలు గమ్ముతాయి. మహమ్మదీయ సైనికులు ఆ అమూల్య దివ్యాభరణాలను ఒక్కటి వదలకుండా దోచుకున్నారు. ఆ వెంటనే విగ్రహాన్ని ధ్వంసం చేసే పనిలో పడ్డారు. ఊచకోత నుంచి తప్పించుకోగలిగిన విగ్రహారాధకులు కొందరు దానికి బదులుగా లక్ష బంగారు నాణేలను ఇచ్చుకుంటాము, మా దేవుణ్ణి విడిచిపెట్టండి అని ప్రాధేయపడ్డారు. వారి బేరాన్ని కోపంగా తిరస్కరించి విగ్రహాన్ని కసితీరా ముక్కలు చేసి ఢిల్లీకి పంపించారు. ఈ అద్భుత విజయాన్ని గుర్తు చేసుకుని ఎప్పుడూ దాని గురించే మాట్లాడుకునేందుకు అనువుగా ఆ ముక్కలను జామీ మసీదు ముఖద్వారం వద్ద అందరూ నడిచే దారిలో పరిపించారు. తజియాతుల్ అంసర్ వా తజ్రియాతుల్ అసర్ of Abdullah Wassaf, Elliott and Dowson, volume three, pages forty three forty four. Ghazni Mohammed క్రూరంగా కూల్చి ధ్వంసం చేసిన సోమనాథ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రాన్ని హిందువులు బహుకష్టపడి పునర్నిర్మించుకుంటే అలావుద్దీన్ ఖల్జీ పగపట్టి దానికి పట్టించిన దుర్గతి ఇది. గుండె గట్టి చేసుకుని ఇంకో ముచ్చట ఆలకించండి. హిందువులు కట్టవలసిన కప్పాన్ని, పన్నులను ఇంకా పెంచవచ్చా అని ఆలోచిస్తున్న సందర్భంలో కాజీ ముహిసుద్దీన్ రాజదర్బారుకు వెళ్ళాడు. ఇస్లామిక్ న్యాయంలో హిందువులకున్న స్థానం ఏమిటి అని సుల్తాన్ అతన్ని అడిగాడు. కాజీ ఇలా బదులిచ్చాడు: They are called payers of tribute, and when the revenue officer demands silver from them, they should without question and with all humility and respect tender gold. If the officer throws spit into their mouths, they must without reluctance open their mouths wide to receive it. By doing so, they show their respect for the officer. The due subordination of the Jimmy tribute payer is exhibited in this humble payment and by this throwing of dirt into their mouths. To keep the Hindus in abasement is especially a religious duty because they are the most inveterate enemies of the Prophet and because the Prophet has commanded us to slay them, plunder them and make them captive.
వాళ్ళు కప్పం కట్టవలసిన వారు. రెవెన్యూ అధికారి వెండి డిమాండ్ చేస్తే వారు మారు మాట్లాడకుండా వినయంగా అత్యంత గౌరవంతో బంగారాన్ని సమర్పించాలి. అధికారి వారి నోట్లో ఉమ్మి వేస్తే వారు అయిష్టత లేకుండా నోరు బాగా తెరిచి దానిని స్వీకరించాలి. ఆ విధంగా వారు అధికారి పట్ల గౌరవం చూపాలి. జిమ్మి అనగా కప్పం కట్టేవాడు అణగి ఉండటం అనేది వారి నోట్లో ఉమ్మి వేయటం ద్వారా ప్రకటితమవుతుంది. హిందువులను అగౌరవపరిచి అవమానించటం మనకు మతపరమైన కర్తవ్యం. ఎందుకంటే వారు ప్రవక్తకు శత్రువులు. వారిని నరకండి, దోచుకోండి, బంధించండి అని ప్రవక్త మనను ఆజ్ఞాపించాడు అని వెల్లడిస్తాడు తారిఖీ ఫిరోజ్ షాహీ గ్రంథంలో Ziauddin Barani. Elliott and Dowson volume three page hundred and eighty four. పదమూడు వందల ఒకటిలో రాజపుత్ర స్థానంలో సుప్రసిద్ధమైన రణతంభోరు కోట వశమయ్యాక అలావుద్దీన్ ఖల్జీ సేనలు హరదేవ్ మందిర్ పుణ్యక్షేత్రం సహా ఎన్నో గుడులను, దేవతా విగ్రహాలను కసితీరా నేలమట్టం చేశాయి. చరిత్రాత్మకమైన మహాసంగ్రామంలో ఎట్టకేలకు రాజపుత్ర వీరులు ఓడి చిత్తూరు కోట మహమ్మదీయులకు స్వాధీనమయ్యాక అదే పరిస్థితుల్లో రెండున్నర శతాబ్దాల తర్వాత మొఘల్ చక్రవర్తి అక్బర్ ది గ్రేట్కు వలనే పదమూడు వందల మూడులో అలావుద్దీన్ ఖల్జీ నరరూప రాక్షసుడిలా ఎంతటి ఘోరకలికి పాల్పడ్డాడో అతడి ఆస్థాన విద్వాంసుడు అమీర్ ఖుస్రో స్వయంగా చూసి ఇలా గ్రంథస్థం చేశాడు. The emperor ordered that whenever a Hindu was found, he was to be cut down like dry grass. Owing to this stern order, thirty thousand Hindus were slain in one day. It seemed the meadows of Khizrabad, Chittoor, had grown men instead of grass. The emperor made the killing of all Hindus who were out of the pale of Islam an obligation on his infidel smiting sword. హిందువు అనేవాడు ఎక్కడ కనిపెడితే అక్కడ ఎండుగడ్డిని కోసినట్టు నరికేయమని చక్రవర్తి ఆజ్ఞాపించాడు. ఈ కఠిన ఉత్తర్వు ప్రకారం ఒక్క రోజులో ముప్పై వేల మంది హిందువులు వధించబడ్డారు. చిత్తూరు అంతటా ఉండే పచ్చిక బయళ్ల నిండా గడ్డిగాక మనుషులు ఉన్నారా అన్నట్టు కనిపించింది. ఇస్లాంకు వెలుపల ఉన్న హిందువులను చంపటం చక్రవర్తి తన కత్తికి పనిగా పెట్టుకున్నాడు. Khazain ul Futuh, Amir Khusrau, translated by Mohammad Habib, pages forty nine fifty. పదమూడు వందల పదిలో అలావుద్దీన్ సేనాని మాలిక్ కాఫూర్ దక్షిణాదిన కర్ణాటక ద్వారసముద్రంలో హోయసల రాజు బల్లాలను జయించి పాండ్యరాజ్యం మీద పడ్డాడు. మిగతా రాజుల వలె కోటలో ఉండిపోయి ముట్టడిదారులకు గువ్వపెట్టలా చిక్కకుండా వీరపాండ్య మహారాజు గెరిల్లా పోరాటం చేసి శత్రువును ముప్పతిప్పలు పెట్టాడు. జడివానల్లో తెలియని దారులలో ఎంత ప్రయాసపడ్డా రాజును పట్టుకోలేక చేతులెత్తేసిన మాలిక్ కాఫూర్ చిదంబరం, శ్రీరంగం, మధుర, రామేశ్వర క్షేత్రాలలో ఎన్నో ప్రాచీన దేవాలయాలను కొల్లగొట్టి దేవతామూర్తులను నిష్కారణంగా ధ్వంసం చేశాడు.
వద్దని వేడుకున్న హిందువులను ఊచకోత కోశాడు. ఆ సందర్భంలో బ్రహ్మాస్తపురి లేక బర్మాత్పూర్ అని తాము పేర్కొన్న చిదంబర పవిత్ర క్షేత్రంలో ఖల్జీ సేనల ప్రతాపాన్ని ఖల్జీ ఆస్థాన చరిత్రకారుడు అమీర్ ఖుస్రో మాటల్లో వినండి. News was brought that in the city of Barmatpur there was a golden temple. The army started like a storm and arrived there at midnight. The Muslim Sarkars came with a body of holy warriors to destroy the golden temple in which the idols were kept. Its golden foundations went deep into the earth. Its roofs and walls were inlaid with sparkling rubies and emeralds. The jeweled figure of the idol looked like a bubble on the surface of the sun. The foundations of this golden temple, which was the holy place of the Hindus, were dug up with the greatest care. The glorifiers of God broke the infidel building. At its call, the sword also raised its head from the scabbard, and the heads of the Brahmins and idol worshippers came dancing from their necks to their feet at the flashes of the sword. The golden bricks rolled down and brought with them the plaster of sandalwood. The yellow gold became red with blood. The stench of blood was emitted by ground once fragrant with musk. And by this smell the men of faith were intoxicated and the men of infidelity ruined. The Musalmans destroyed the stone idols called the Ling Mahadev up to this time and all the lingas. Dev Narayan fell down. The foundations of the temple, which were mines of gold, were dug up, and its jeweled walls, which were mines of precious stones, pulled down. Through the favor of the Lord, the Orthodox Sunni victors had now piously compelled all false houses of worship to bow their heads on the prayer carpet of the ground and had broken all stone idols. Baramatpur పట్టణంలో ఒక బంగారు గుడి ఉన్నదని కబురు అందింది. సైన్యం తుఫానులా కదిలి అర్ధరాత్రికి అక్కడికి చేరుకుంది. ముస్లిం పవిత్ర యోధులు విగ్రహాలు ఉన్న స్వర్ణాలయాన్ని నాశనం చేయబట్టారు. దాని బంగారు పునాదులు నేల లోపల చాలా లోతున ఉన్నాయి. దాని గోడలు కప్పులలో మెరిసే కెంపులు పచ్చలు పొదగబడ్డాయి. రత్నాభరణాలు అలంకరించిన విగ్రహం సూర్యమండలంలో బుడగవలే కనిపించింది. హిందువులకు పవిత్ర క్షేత్రమైన ఆ స్వర్ణ దేవాలయం పునాదులను చాలా జాగ్రత్తగా తవ్వేశారు. దేవాలయాన్ని పగలగొట్టారు. పిలవగానే వరల నుంచి కత్తులు తలెత్తాయి. బ్రాహ్మణుల విగ్రహారాధకుల తలలు గెంతుకుంటూ కాళ్ల దగ్గర పడ్డాయి. గంధపు పూత పూసిన ఈ బంగారు ఇటుకలు కూలిపోయాయి. పచ్చని బంగారం రక్తంతో ఎర్రబారింది.
పన్నీరు కస్తూరి లసలసలాడిన చోటు నెత్తుటి బురద అయింది. కస్తూరి గుబాళించిన స్థలం నెత్తురు కంపు కొట్టింది. అది మహమ్మదీయులను మత్తెక్కించింది, అవిశ్వాసులను నాశనం చేసింది. లింగ మహాదేవ అని పిలువబడ్డ శిలామూర్తిని ఇంకా అన్ని లింగాలను ముసల్మాన్లు ధ్వంసం చేశారు. దేవనారాయణ కూలిపోయాడు. బంగారు గని వంటి గుడి పునాదులను తవ్వి అమూల్య రత్నాల గనులైన గోడలను పడగొట్టారు. దేవుడి దయ వల్ల సున్నీ విజేతలు కుహనా పూజా మందిరాలను నేలమట్టం చేసి రాతి విగ్రహాలన్నీ పగలగొట్టారు. Khazain ul Futuh, Amir Khusrau, translated by Mohammed Habib, pages hundred and three to hundred and seven. అయినా మన సెక్యులర్ చరిత్రకారులు మాత్రం సుల్తాన్ అలావుద్దీన్ ఖల్జీకి హిందువుల మీద ప్రత్యేక ద్వేషం ఏమీ లేదని గంట కొట్టి చెప్తారు.